జాతీయ రహదారులపై రాకపోకలు సాగించే వాహనదారులు, సందర్శకులకు ఆహ్లాదం పంచాలనే ఉద్దేశంతో అటవీ భూముల్లో అర్బన్ పార్కుల నిర్మాణానికి 5 ఏళ్ల క్రితం శ్రీకారం చుట్టారు. కానీ అధికారుల పర్యవేక్షణ లోపంతో కోట్ల రూపాయలతో చేపట్టిన నిర్మాణాలు ప్రారంభానికి ముందే అధ్వానంగా మారుతున్నాయి. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఉదయం, సాయంకాలం నడకకు ఈ పార్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ అధికారుల నిర్లక్ష్యంతో అది ప్రజలకు అందని ద్రాక్షగా మిగిలిపోయింది.
అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్లుగా తయారైంది ప్రభుత్వం చేపట్టిన అర్బన్ పార్కుల పరిస్థితి. 5 ఏళ్ల క్రితం పార్కుల నిర్మాణం చేపట్టి పనులన్నీ పూర్తయినా చిన్న చిన్న లోపాలతో నిరుపయోగంగా మారాయి. మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలోని ఇమాంపూర్, మనోహరాబాద్ మండల శివారుల్లో హెచ్ఎండి అర్బన్ ఫారెస్ట్ ఆధ్వర్యంలో పార్కులను నిర్మించారు. ఈ రెండు చోట్ల ప్రజలను ఆకట్టుకునే విధంగా ఆధునిక హంగులతో స్వాగత తోరణాల నిర్మాణాలను చేపట్టారు. వాహనదారులు సేదతీరుతూ భోజనం చేసేందుకు, స్థానికులు కాలినడక చేసేందుకు ఏర్పాటు చేశారు. 3 ఏళ్ల క్రితమే నిర్మాణాలు పూర్తయినా ఇప్పటి వరకు ప్రారంభించలేదు. దీంతో కోట్ల రూపాయలతో నిర్మించిన అర్బన్ పార్కులు అలంకారప్రాయంగా మారాయి. పార్కుల్లో చిన్నారులు ఆడుకునేందుకు వీలుగా ఆటబొమ్మలతో పాటు ప్రత్యేక పరికరాలను ఏర్పాటు చేశారు. చేగుంట మండలం వడియారం సమీపంలో 1,14,00,000 రూపాయలతో అర్బన్ పార్కు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. 11 కిలోమీటర్ల అటవీ ప్రాంతం చుట్టూ కంచె నిర్మించి రక్షణ కల్పించారు. కానీ అక్కడికి వెళ్లడానికి సరైన దారులు లేకపోవడంతో నిరుపయోగంగా మారింది. మరికొన్ని చోట్ల పార్కులలో అమర్చడానికి తీసుకొచ్చిన పరికరాలు గదులకే పరిమితమయ్యాయి. వాటి తాళాలు పగలగొట్టి ఉండడంతో ఆ విలువైన వస్తువులు చోరీకి గురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి పార్కుల పనులన్నీ పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ అర్బన్ పార్క్ పూర్తయి 4 సంవత్సరాలు గడుస్తున్నా ప్రజలకు అందుబాటులో లేదు, ప్రారంభించలేదు. ఇది నేషనల్ హైవే 44 వేలాది వాహనాలు వస్తుంటే పోతుంటాయి. వాళ్ళ వాహనదారుల సేద తీరేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ వేసిన బల్లలు, డస్ట్బిన్స్ గిన పాడైపోయినాయి. ఈ పార్కు అందుబాటులో తెస్తే వాహనదారులకు సేద తీరేందుకు, అల్పాహారం చేసుకోనికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మార్నింగ్ వాకింగ్ వచ్చే వాళ్ళకి బాగుంటుంది. చిన్నపిల్లలు ఆటలు ఆడుకోవడానికి ఏదైనా సరే పొల్యూటెడ్ కాకుండా బాగుంటుంది అని చెప్పేసి మా ఉద్దేశం.
పాములు వస్తున్నాయి. ఇక్కడ మన ఇక్కడ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ లోపల చెత్త చెదరం అంతా విష సర్పాలు వస్తున్నాయి. దయచేసి దీని మీద పై అధికారులు స్పందించి దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
అర్బన్ పార్క్ ఏర్పాటు చేయడం వల్ల చాలా మందికి ఉపయోగం అవుతుందని మేము అందరం ఎక్స్పెక్ట్ చేసినాము. కానీ ఈ మెయింటెనెన్స్ కానీ ఇది ఏదైనా కానీ లేకపోవడం వల్ల దీనిలోకి రాలేక దీన్ని ఉపయోగించుకోలేకపోయినాం మేమంతా. ఇప్పుడు ఉద్యానవనానికి మొత్తం ఎప్పటి గేట్ వేసే ఉంటుంది, మేము లోపల రాలేకపోతాము, దీన్ని ఉపయోగించుకోలేకపోయినాం. దీనిలో ఒకసారి లోపలికి వచ్చి చూస్తే ఈరోజు మొత్తం అన్ని పొదలు, చెట్లు అన్ని నిండిపోయినాయి. అది స్టార్ట్ అయిపోయి 4 years అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా దీని గురించి ఎవరు పట్టించుకోవట్లే, దీని మెయింటెనెన్స్ చూస్తలే. దయచేసి పై అధికారులు ఎవరైనా ఉంటే దీని గురించి ఇది ఓపెన్ చేసి దీని మెయింటెనెన్స్ చూసి మాకు అందించి మరని కోరుతున్నాం.
అర్బన్ పార్కు అందుబాటులోకి వస్తే సెలవు దినాల్లో ఆట విడుపు కోసం వివిధ ప్రాంతాలకు వెళ్లి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి తప్పుతుందని స్థానికులు చెబుతున్నారు. పిల్లలు, వృద్ధులతో పాటు కుటుంబ సమేతంగా పార్కుల్లో మానసిక ఉల్లాసాన్ని పొందొచ్చని ప్రకృతి ప్రేమికులు అభిప్రాయపడుతున్నారు. అటవీ ప్రాంతాన్ని పార్కులాగా తీర్చిదిద్దినా నిర్వహణ లేకపోతే అది మళ్లీ అడవిలాగా మారిపోతుందన్నారు. పార్కు పరిధి వరకు సరైన దారులు లేక పర్యాటకులు ఇటువైపు చూడటం మానేశారు. ఇప్పటికే అక్కడ ఏర్పాటు చేసిన వస్తువులు కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి ఏర్పడిందని స్థానికులు అంటున్నారు.
దీని మెయింటెనెన్స్ లేక ఇప్పుడు మొత్తం పాడైపోయింది. ఇది ప్రజలు వచ్చి రిలీఫ్ గా కొంచెం తిరగనీకి, అక్కడ ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకోనీకి ఇది బాగుంటుండే. దీని ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి చర్య తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
హైవే పడితే పార్కులను ఏర్పాటు చేసేది కానీ వారు కనీస వసతులు సౌకర్యాలు కల్పించడం లేదు ప్రభుత్వం. పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు ఎంతో ఉపయోగకరమైన పార్కులు ఉన్నాయి కానీ దానికి అభివృద్ధి నోచుకోవడం లేదు. గవర్నమెంట్ వినియోగం తీసుకురావాలి. వ్యతిరేక కలాపాల గిట పాల్పడుతున్నారు, దాని గిట కొంచెం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. దాని గిట సక్రమంగా చేసి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించిన పార్కులు పూర్తిగా శిథిలావస్థకు చేరకముందే అధికారులు స్పందించి వాటిని అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.